Bharat Pakistan మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ చైనా మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది. సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతను కాపాడుకోవడంలో పాకిస్తాన్కు అండగా నిలుస్తామని తెలిపింది. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ishaqdar జరిగిన ఫోన్ సంభాషణలో చైనా విదేశాంగ శాఖ మంత్రి wangyi ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ సంభాషణ సందర్భంగా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను వాంగ్యీకు పాక్ మంత్రి వివరించినట్లు విదేశాంగ శాఖ కార్యాలయం వెల్లడించింది. సమయానికి అడిగినవన్నీ అందించడం, భారత్ విషయంలో ఐరాసలో వివాదాన్ని లేవనెత్తడంలో సహకరించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు పాకిస్తాన్ మంత్రి. సవాళ్లతో కూడిన పరిస్థితుల్లోనూ పాకిస్తాన్ సంయమనంతో ఉందని, బాధ్యతాయుత విధానాన్ని అవలంబించిందని wangyi పేర్కొన్నారు. పాకిస్తాన్కు చైనా అన్ని వేళలా వ్యూహాత్మక సహకార భాగస్వామి అని, విడదీయరాని స్నేహమని అన్నారు. దేశ సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతను కాపాడడంలో పాకిస్తాన్కు అండగా ఉంటామని చైనా చెప్పినట్లు పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. మరోవైపు యుఏఈ డిప్యూటీ ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి షేక్ అబ్దుల్లా బిన్ జాయద్తోనూ ishaqdar మాట్లాడారు. ఈ సందర్భంగా భారత్ పాక్ మధ్య జరిగిన కాల్పుల విరమణ అవగాహనను అబ్దుల్లా బిన్ స్వాగతించారు. అటు తుర్కియో విదేశాంగ మంత్రి హకన్ ఫిదన్తో మాట్లాడిన దార్ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను వివరించారు.